జై శ్రీరామండి. ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ ఏంటి అంటే, దువ్వాడ వైజాగ్లో దంపతులు హత్య ఎంత దారుణాతి దారుణంగా జరిగిందో మనందరం చూసాం. ఎంత దారుణంగా అంటే, ఒక రాజకీయ నాయకుల్ని గనక లేకపోతే ఒక తగాదా కానీ ఒక దాన్ని ఏమంటారు, ఒక భయంకరమైన పగలుంటేనే అలా నరికి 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 చంపుతారని అంటున్నారు జనాలు. లక్ష్మి గారు వాళ్ళ హస్బెండ్ హైదరాబాద్లో ఒక 15 డేస్ మ్యారేజ్కి వెళ్ళారో దేనికి వెళ్ళారో ఫంక్షన్కి వెళ్ళి వచ్చి దువ్వాడకు వచ్చారు. అన్నీ ఇండిపెండెంట్ హౌసెస్ అండి, చాలా బాగున్నాయి హౌసెస్ కూడా. కానీ ఆవిడకి ఒక కొడుకు ఒక కూతురు లక్ష్మి గారికి దువ్వాడరా. ఇద్దరు అమెరికాలో సెటిల్ అయ్యారు. కొడుకు కూడా వెళ్ళి 2 నెలలే అవుతుంది. కోడలు ఊర్లోనే ఉంది, అంటే I mean ఇండియాలోనే ఉంది, అమెరికాకి వెళ్ళలేదు ఇంకా. అయితే ఇంత దారుణంగా వీళ్ళని చంపారంటే, అరుపులు వినిపించినా పక్క వాళ్ళకి మామూలుగా అరుచుకుంటున్నారులే అనుకున్నారు, వాళ్ళ ఇంట్లో అరుచుకుంటున్నారులే అనుకున్నారు. కొంతమంది చెప్తున్నారు హత్య జరిగిపోయి 2 రోజుల తర్వాత నువ్వు సేవ్ అయిపో, నువ్వు పారిపో లక్ష్మి, నువ్వు పారిపో లక్ష్మి అని వాళ్ళ ఆయన అన్నట్టు అది మాకు వినపడిందని ఇప్పుడు కొంతమంది చెప్తున్నారు. ఏమండి, అరుపులు వినపడితే తలుపులు మూసుకున్నాయి, వాళ్ళ ఇంట్లో విషయాలు మనకెందుకులే అని అంటున్నారంటే, నిజంగానే ఎవరైనా ఎవరింట్లోనో అరుపులు వినిపిస్తే పెద్ద పెద్దగా మొగుడు పిల్లలు కొట్టుకుంటున్నారులే అని మనం కూడా వదిలేస్తాం. కానీ ఒక నిఘా అనేది లేకుండా ఒక మనిషికి ఇంటి పక్కన ఇల్లు, ఇంటి పక్కన ఇల్లు కూడా కనుక్కోలేని పరిస్థితులు వచ్చినాయి మనకి. నువ్వు పారిపో లక్ష్మి, నువ్వు కాపాడుకో లక్ష్మి అని చెప్పి ఆయన అన్న మాటలు కూడా మాకు వినిపించాయని కొంతమంది చెప్తున్నారు. ఇంటి ఎదురుకుండానే బంధువులు ఉన్నారు, వాళ్ళ బంధువులు ఎవరో 10th class pass అయ్యాడని చెప్పి స్వీట్ ఇద్దామని కొంతమంది వచ్చారు. ఇలా ఇంతమంది ఉన్న ఆ దొంగ నరికి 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 మెడల మీద భుజాల మీద నరికి చంపాడని చెప్తున్నారు జనాలు. భయంకరంగా ఇల్లంతా రక్తం మడిగి ఆవిడ పారిపోమంటే ఒక బెడ్రూమ్లోకి వెళ్ళి తలుపేసుకుంటే స్థానికులు చెప్తున్న బట్టి ఇంకో బెడ్రూమ్లోంచి బాత్రూమ్ నుంచి దాంట్లోకి వెళ్ళే దోవ ఉంది అంటే తెలిసిన వాళ్ళు ప్లాన్ చేసి వాళ్ళిద్దరిని చంపారండి. ఇంకోటి పిల్లల గురించి నాకు అర్థం కావట్లేదండి. ఇంత డెవలప్ అవుతుంది, అమెరికా లాంటి దేశాలకు వెళ్ళి ఉండాలని తెలుస్తోంది, కానీ కెమెరాలు అమర్చుకోవాలని ఆ మాత్రం ఇంగిత జ్ఞానం పిల్లలకి ఎందుకు కలగట్లేదో, తల్లిదండ్రులు ఒక్కళ్ళే ఉంటారు రిటైర్ అయిపోయిన వాళ్ళని నాకు అర్థం కావట్లేదు. అక్కడ అందరు డబ్బున్న వాళ్ళు ఇల్లే, అందరు రిటైర్ అయిన వాళ్ళు ఇల్లే, ఎక్కడ కెమెరాలు లేవుట ఎవరిళ్ళ ముందు కూడా. కనీసం పోలీసులకి అదొక పెద్ద పరీక్షలాగా ఉంది. పోలీసులు కూడా సిగ్నల్స్ దగ్గర అక్కడ ఇక్కడ ఎలా మనకి సీసీ కెమెరాలు పెడుతున్నారో ఇళ్ల దగ్గర కూడా ఏదైనా ఇట్లాంటి కరెంటు పోల్ మీద కానీ, లేకపోతే టెలిఫోన్ బూత్ పోల్ లాగా ఉంటాయి కదా మనకి నెట్ ఇచ్చే పోల్స్, వాటి మీద కానీ సీసీ కెమెరాలు ఎవరికి వాళ్ళు అమర్చుకోండి, అమర్చాల్సిందే అని చెప్పి చెప్పండి. అవేర్నెస్ తీసుకురాకపోతే మనుషుల్లో ఒక్కళ్ళకి ఒక్కొక్కళ్ళకి 4 అంతస్తులు 5 అంతస్తులు బిల్డింగ్లు ఉన్నాయి కానీ ఒక్కళ్ళ ఇంట్లో సీసీ కెమెరా లేదు. ఇద్దరు పిల్లలు అమెరికాలో ఉన్నారు. అమ్మా నాన్న ఇంటికి ఎవరైనా వస్తున్నారేమో, డెలివరీ బాయ్స్ అని చెప్పి ఎవరన్నా తిరుగుతున్నారేమో, అమ్మ ఎలా ఉంటుంది నాన్న ఎలా ఉంటుందని లేకపోతే ఎలాగండి పిల్లలకి ఇంత కూడా? ఎంత అవేర్నెస్ వీడియోలు చేస్తున్నా, ఎంత పోలీసులు చెప్తున్నా, ఎంత బయట ప్రపంచంలో జరుగుతున్న దొంగతనాలు చూస్తున్నా మనుషులకి కదలిక లేకపోతే ఎలాగా? చీమ చుట్టుకుమన్నా మనకు సెల్లోకి మెసేజ్ వచ్చేస్తుంది. ఇప్పుడు మీతో మాట్లాడుతున్నాను, డోర్ బయట ఎవరో ఉన్నారు, లేకపోతే ఏదన్నా వెళ్ళింది పక్షి, లేకపోతే ఏదన్నా వాలింది, దాని కెమెరా ముందు ఏదైనా తిరగగానే అది మనకి వెంటనే పిక్చర్ పెడుతుంది, మెసేజ్ వచ్చేస్తుంది మన ఫోన్లోకి వెంటనే. అమెరికాలో కూర్చుని అమ్మా నాన్నని ప్రతి 10 నిమిషాలకి మీరు చూసుకోవచ్చు, ఇంటి ముందుకు ఎవరు వచ్చారో చూసుకోవచ్చు, ఎవరు వెళ్తున్నారో చూసుకోవచ్చు, నాన్న ఎలా ఉన్నాడో అమ్మ ఎలా ఉందో వాళ్ళిద్దరి పరిస్థితి ఏంటో చూసుకోవచ్చు. వాళ్ళు ఫోన్లు చేసి చెప్పేదాకా. 3 రోజులైనా కూడా శవాలు కుళ్ళిపోయి లోపల వాసన వస్తుంటే చూడని రోజులు, మళ్ళీ ఏదో ఊరు పోయారులే అని చెప్పి అనుకుంటే ఒక్క రోజు ఫోన్ ఎత్తకపోతే అమ్మా నాన్న ఒక గంట ఎత్తకపోయినా మీరు కంగారు పడద్దా? 3 రోజులైనా సరే పట్టించుకోకపోతే 2 రోజులైనా సరే ఏమన్నట్టు? ఫోన్లు చేయకుండా ఉంటారని కాదు, 2 రోజులైంది అక్కడ ఇంటి ఎదురుకుండా వాళ్ళకైనా ఫోన్ చేయాలి. ఇప్పుడు నిద్ర లేవగానే అమ్మ నాన్నకి ఫోన్ చేస్తాం, ఆ రోజు ఫోన్ ఎత్తలా, కాసేపు అయినా ఫోన్ ఎత్తలా, ఏమైందో చూసుకోవచ్చు కదా. మీ ఇంట్లో కెమెరాలు అమర్చుంటే అంతకుముందు ఏం జరిగింది, ఎవరు వచ్చారు ఎవరు వెళ్ళారు అని కనిపించేది కదా. పక్క వాళ్ళ ఇంట్లో లేవు, ఎదురుకుండా లేవు, ఆ లైన్లో లేవు, ఎక్కడా లేవు. నరికి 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 రక్తపు మడుగుల్లో పెట్టి పోనీ వాళ్ళకి ఏదైనా తలుపు గడేసి కట్టెనేసేసి వెళ్ళిపోలా, తాళాలేసి వెళ్ళిపోయారు. అసలు వాళ్ళని ఎట్లాగైనా కనిపెట్టలేరు అన్నట్టుగా. హాల్లో ఉన్న రక్తం చుక్కలు వచ్చి మెయిన్ డోర్ దగ్గరికి అనేసరికి వాళ్ళకి అనుమానాలు వచ్చి బెడ్రూమ్ల తలుపులు తీసి చూస్తే కానీ అర్థం కాలేదు. ఎంత దారుణమైన చావండి. పిల్లలు ప్రయోజకులు అవుతున్నారని ముచ్చటపడాలా, అమెరికా వెళ్ళి మీరు ఉద్యోగాలు చేసుకుంటున్నారని ముచ్చటపడాలా, తల్లిదండ్రులకి గురించి మీరు జాగ్రత్త తీసుకోవట్లేదని చెప్పి అనాలా మిమ్మల్ని? ఏమనాలి చెప్పండి? ఇప్పుడున్న ట్రంప్ ఉన్న క్లిష్టమైన పరిస్థితుల్లో మీరు అన్ని గంటలు జర్నీ చేసి వచ్చే బదులు సీసీ కెమెరాలు పెట్టుకుంటూ, లేకపోతే వాళ్ళు నిద్రపోయిన తర్వాత మీకు పగలు, మనందరం నిద్రపోయిన తర్వాత వాళ్ళకి పగలు, 12ంటికి 1 గంటకి ఇండిపెండెంట్ హౌస్ అమ్మా నాన్నే ఉంటారు ఏంటి అని చెప్పి యూట్యూబ్లో వీడియోలు చూసే బదులు కాసేపు మీ ఇంటి పరిసరాలు చూసుకోలేరా పిల్లలు కూర్చుని అమెరికాలో? ఆ మాత్రం తెలీదా?
మనం నిద్ర పట్టకపోతే ప్రతి 10 నిమిషాలకి వీడియోలు చూస్తున్నాం కదా అందరికి డబ్బులు తెచ్చిపెట్టడానికి. అదే మనం ఇండియాలో అమ్మా నాన్నకి ఏమవుతుందని అమెరికాలో కూర్చున్న వాళ్ళు కాసేపు వీడియోలు చూసుకోలేరా? పడుకుంటారు అమ్మా నాన్న సెక్యూరిటీగా, మనం కాసేపు ఒక అరగంట చూద్దాం, ఏదన్నా ఉంటే మెసేజ్ వస్తుంది మన సెల్కి అని చెప్పి సెల్ ఆన్ చేసుకుని అట్టు పెట్టుకోలేరా? పొద్దున 6 అయిపోయిన తర్వాత వాళ్ళ దారిని వాళ్ళ పనులు చేసుకుంటారు, మీ దారిని మీరు మీ పడుకోవచ్చు. చచ్చిపోతే తగలేయడానికి వస్తారు అమెరికాల నుంచి అందరూ. ఇది వీళ్ళని ఉద్దేశించే కాదు, ప్రతి పిల్లల గురించి మాట్లాడుతున్నా నేను. అమెరికాలో ఉండని, హైదరాబాద్లో ఉండని, ఎక్కడన్నా ఉండని, తల్లిదండ్రుల మీద బాధ్యత లేనప్పుడు దేనికి ఇంకా వీళ్ళు ఆస్తులు పంచుకోవడానికి, చచ్చిపోతే తగలేయడానికి అండి పిల్లలు? 3 రోజులు అయిపోయినా 2 రోజులు అయిపోయినా శవం తీసేవాళ్ళు లేరు అక్కడ. మిమ్మల్ని ఎంత జాగ్రత్తగా తల్లిదండ్రులు పెంచితే మీరు పెద్దవాళ్ళు అయ్యారు. పెద్దవాళ్ళైన తల్లిదండ్రులు మీరు ఎంత జాగ్రత్తగా చూసుకోవాలి, అవునా కదా? ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి, ఇలాంటి వ్యవహారాలు ఉన్నాయి బయట. ఎలా దొంగలు రెచ్చిపోతున్నారు అనేది లేకపోతే ఎలా చెప్పండి? అంత దారుణంగా నరికి చంపారు. ఇది మాత్రం దొంగలు చేసిన పని అయితే నేను అనుకోవట్లేదండి. స్కూటర్ కూడా వేసుకుని వెళ్ళిపోయారు ఆఖరికి. ఎవరో తెలిసిన వాళ్ళు, కావాల్సిన వాళ్ళు ఇదంతా అబ్జర్వ్ చేసి ఎవరూ పట్టించుకోరు అని చేశారు. దయచేసి ఇరుగు పొరుగు ఎలా ఉంటుందో చూసుకోండి. ఇరుగు పొరుగు ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తే చూడండి. ఆ లక్ష్మి తప్పించుకో, లక్ష్మి తప్పించుకో అన్న మాటలు వినపడ్డాయి అంటే ఆవిడని దేనికి తప్పించుకోమంటున్నాడని కూడా ఆ నిమిషం మీరు చూసి 10 ఎవరికి మీరు కంప్లైంట్ ఇవ్వద్దండి. వెంటనే డయల్ 100కి కాల్ చేయండి, 108 కాల్ చేయండి. సార్ మాకు ఇక్కడ ఏదో అనుమానాస్పదంగా ఉంది అని చెప్తే వాళ్ళు వెంటనే చూసుకుని వెళ్ళిపోతారు, మిమ్మల్ని ఏమి ఇబ్బంది పెట్టరు. అదే పని అందరూ చేసినట్టయితే వాళ్ళు ఏ ప్రాణాపాయ స్థితిలో ఉన్న పోలీసులు వచ్చి యాక్షన్ తీసుకునేవాళ్ళు, వెంటనే అంబులెన్స్ గుమ్మంలో ఉంటే వాళ్ళ ప్రాణాలు దక్కేవి. దయచేసి అర్థం చేసుకోండి. సీసీ కెమెరాలు అమర్చుకోండి, ప్రతి ఇంటి దగ్గర సీసీ కెమెరాలు పెట్టుకోండి. ఇలాంటి సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు మీకు అవన్నీ ఉపయోగపడతాయి. మీరు ఇంట్లో పడుకున్నా మీకు అలారాలు మోగుతాయి, మీరు కొంచెం జాగ్రత్త పడటానికి ఉంటుంది. మీరు ఇంట్లో కూడా అలికిడి కానీ ఏమైనా వినపడితే వెంటనే మీరు ఫోన్ ఎలాగో అందరి బెడ్ పక్కన మంచాల పక్కనే ఉంటున్నాయి, ఎమర్జెన్సీ నెంబర్లని ఒక 10 నెంబర్లు 5 నెంబర్లు ఫీడ్ చేసుకోండి. వెంటనే మనం కాల్ చేస్తే వాళ్ళు మనకి స్పందించేటట్టు కలిసే విధంగా ఏర్పాటు చేసుకోండి. ఒకళ్ళది పక్క వాళ్ళది, ఒకళ్ళది తెలిసిన వాళ్ళది, ఒకళ్ళది అపార్ట్మెంట్లో ఉంటే వాచ్మెన్ది, ఒకళ్ళు ఇండిపెండెంట్ హౌస్ ఉంటే పక్కన వాళ్ళదో ఇంటి నెంబర్ వాళ్ళదో గ్రూప్ కాల్స్ ఏర్పాటు చేసుకోండి. గ్రూప్ కాల్ పెట్టుకోండి. డ్రైవరు, అటెండర్లు, హోంగార్డులు, ఇంటి పక్క వాళ్ళు లేకపోతే ఎదుర్కొండే వాళ్ళు ఎవరిదైనా గ్రూప్ కాల్ పెట్టుకుంటే ఒకసారి నొక్కంగానే అందరూ పలికే విధంగా ఉంటుంది. ఒకడెత్తకపోయినా ఒకడెత్తుతాడు ఫోన్. అర్థమవుతుందా? అలాంటి జాగ్రత్తలు తీసుకోకపోతే ఇలాంటి ప్రమాదాలే వస్తాయి, ఇలాగే జరుగుతుంది. అందుకని ప్రతి ఒక్కళ్ళు జాగ్రత్తగా ఉండండి. ప్రతి ఒక్కళ్ళు అర్థం చేసుకోండి ఎందుకు చెప్తున్నాను, తల్లిదండ్రుల విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండండి. ఓకేనా?